హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ ఏంటంటే మంచిగా హెల్త్కి సంబంధించింది మంచిది లడ్డు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చూడండి, dry fruits laddu అనమాట. Dry fruits laddu దీనికోసం ఏమేమి ముందుగా కావాలంటే చూడండి. కిస్మిస్ తీసుకున్నాను ఒక కప్పుతోనే. తర్వాత గుమ్మడి గింజలు, జీడిపప్పు, ఖర్జూరం, తర్వాత ఈ అవిసె గింజలు ఇవి అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు లడ్డు చేయడానికి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ముందుకు రోస్ట్గా మనం వేపుకుందాము. చూడండి, ఇవి కొన్ని బాదం పప్పు ఇవి కూడా తీసుకున్నాను. ఇది ఒక కప్పుడు అనమాట. ఇది ఒక కప్పు తీసుకున్నాను బాదం పప్పు. ఇవి కూడా పక్కన పెట్టుకొని, ఇవి లడ్డు ఏంటంటే మా పాప ఇప్పుడు స్కూల్కి అది వెళ్తుంది కదా, అలవాటు అవుతుంది. అది స్నాక్స్ కింద టైప్ అనమాట. ఒక్కొక్కసారి తింటుంది, ఒక్కొక్కసారి తినట్లేదు. అందుకని చెప్పేసి ఇలా లడ్డు చేద్దామని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ ఐటమ్స్ dry fruits laddu అనమాట. ఓకేనా? దానికోసం ముందుగా మనం ఏం చేయాలంటే, ఇగో ఇలాంటి ఒక వెడల్పు ఫ్రీగా ఇది ఒక బ్యాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఇలా చూపిస్తాను చూడండి. ఓకేనా? ఇది ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇది ఏంటంటే చిన్నపిల్లలకి, తర్వాత పెద్దవాళ్ళకి బోన్స్ డెవలప్మెంట్ వాళ్ళు అవ్వాలంటే పిల్లలకి మంచిగా మైండ్ డెవలప్మెంట్కి ఇవన్నీ కూడా చాలా బెనిఫిట్ అనమాట ఈ dry fruits laddu. ఇవి డ్రై ఫ్రూట్స్ ఓన్లీ సింగిల్గా ఇస్తే ఎవరు తినలేరు కదా, అలాగని చెప్పేసి మంచిగా లడ్డు ఇచ్చామనుకోండి, రోజుకి ఒకటి చొప్పున చక్కగా తినొచ్చు అనమాట. వాళ్ళకి బాక్స్లో కూడా మనం స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చు. ఇవన్నీ ఫస్ట్ తక్కువ తక్కువగా చేస్తున్నాను అనమాట, కొంచెం కొంచెం. మళ్ళీ అయిపోతే మళ్ళీ ఫ్రెష్గా లడ్డు చేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి. ఇది సిమ్లో పెట్టుకుందా, ఇది ఆల్రెడీ వేగింగ్ కదా, అదే వేడైంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం సిమ్లో పెట్టేశాను. ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ బాదం ఉంది కదా, బాదం పప్పుని ఇది రోస్ట్గా వేపించుకుందాం.
ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం సిమ్లోనే పెట్టుకుందాము. ఓకేనా? చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీన్ని మొత్తం తీసేసుకుందాము వేరే దాంట్లోకి. ఇది వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసుకుందాం అంటే, ఆల్రెడీ గింజలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాం. ఇవి మొత్తం కలిపి వేస్తే ఏమవుతుందంటే బేగాన వేగిపోతాయి అన్నమాట. ఏది ఫాస్ట్గా వేగుతుందో తెలియక మొత్తం ఏమంటారంటే మాడిపోతాయి, ఒక్కొక్కటి ఐటమ్స్ త్వరగా మాడిపోతున్నాయి. అందుకని చెప్పేసి సింగిల్ సింగిల్గా వేపుతున్నాను. ఇది మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలకి చాలా ఇంపార్టెంట్ నిజంగా ఈ లడ్డు మాత్రం. పెద్దవాళ్ళకి ఇప్పుడు తర్వాత 30+ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ చిన్నపిల్లలకి, ఇప్పుడు కాళ్ళ నొప్పులు ఇలా ఉంటాయి కదా అందరికీ, పెద్దవాళ్ళకి వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్ అనమాట. రోజుకి ఒక లడ్డు తింటే చాలు. ఇది ఏంటంటే ఇవన్నీ లడ్డు అయిపోయాక ఒక దాంట్లోని స్టోర్ చేసుకుని రోజు కూడా చొప్పున లంచ్ బాక్స్ స్నాక్స్ కింద పెట్టచ్చు కదా అని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఒకవైపు మన రెసిపీ కూడా కంప్లీట్ అవుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే వర్క్ మధ్యలో ఆపేసి కొంతసేపు సిస్టమ్ క్లోజ్ చేసి ఈ రెసిపీ చేస్తున్నాను అనమాట. ఇది కంప్లీట్ అయిపోయాక అప్పుడు మళ్ళీ మన వర్క్లోకి దిగుతాం, మళ్ళీ వర్క్ చేసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి గుమ్మడి గింజలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుందాం. ఇవి మామూలుగా అయితే నానబెట్టుకున్నా కూడా తినొచ్చు, మార్నింగ్ టైంలో తినొచ్చు అనమాట.
ఇప్పుడు అవి ఆల్రెడీ ఎగుతున్నాయి కదా, దీనిలో మర్చిపోయాను మీకు చెప్పడము. ఇప్పుడు బెల్లం కూడా తీసుకోవాలన్నమాట. సరే, బెల్లం అది రుచి తరగ ఎంత ఎక్కువ వేసిను కొంచెం అనమాట, ఇందులో కొంచెం ఇప్పుడు తగేసుకొని పక్కన ఉంచుకుంటాను. ఈ బెల్లం కూడా ఈ లడ్డూలో వేస్తే కొంచెం స్వీట్ దనం వస్తుంది అనమాట, తినాలనిపిస్తుంది కదా, అందుకోసం అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి స్టాండ్ వచ్చింది కదా అని చెప్పేసి కొంచెం ఈజీగా ఉంది. ఇప్పుడైతే పాప పడుకుందనమాట, స్కూల్ నుంచి వచ్చేసింది కదా, హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. అది లేచినప్పటికీ ఈవినింగ్ లేచినప్పటికీ మనకి లడ్డు తయారైపోవాలి. దానికి ఏదో ఒకటి మంచిగా చక్కగా పెట్టాలన్నమాట. ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడే ఏమైనా నలగలు కానీ చిన్న చిన్నవి ఉంటే వెంటనే తీసేసుకోవాలి. ఇవి చిన్న పొంగుగా వస్తాయి కదా, అప్పుడే వెంటనే తీసేసుకోవాలన్నమాట. చూసారా, చిన్న పొంగు వచ్చినట్టు కనిపిస్తుంది కదా. చిన్న ఆదమరుపుగా ఉన్నా సరే మొత్తం మాడిపోతాయి అన్నమాట. ఇంకా నువ్వులకి సంబంధించి నువ్వులు, తర్వాత పల్లీలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. అవి నెక్స్ట్ టైం ఇంకొకసారి వీడియోలో ఎప్పుడైనా పెడతాను అనమాట. ఈ లడ్డూలు కంప్లీట్ అయిపోయాక అప్పుడు అలాంటివి కూడా అదే రెసిపీ చేయడానికి ట్రై చేస్తాను. మెయిన్ ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఇప్పుడు ఎదిగే వయసులో చాలా ఆడుకుంటుంటారు కదా, చాలా ఆడుతుంటారు అనమాట. ఆకలి అనేది గుర్తు లేకుండా చక్కగా ఆడుకుంటారు. ఎంత ఆడితే అంత మంచిగా వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా, వాళ్ళకి కాళ్ళ నొప్పులు గట్రా అలాంటివి ఏమీ లేకుండా ఉండడానికి అనమాట. ఇది ఇలాంటివి తింటే మంచిగా హెల్తీగా చాలా చక్కగా ఉంటారు అనమాట. చూడండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా పక్కన వేసుకుందాము. ఏం లేదు, ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్గా చూపించి మనం చేసుకుంటే అవే చాలా చక్కగా సూపర్గా ఉంటాయి అన్నమాట. బద్ధకంగా అనిపించకుండా ఉన్న ఐటమ్స్ని చక్కగా ఉపయోగించుకుని వాడుకోవాలి. చూసారా, జీడిపప్పు ఉదయం కొన్నాను, ఇక్కడ చాలా రేట్ అనమాట. ఇది 20 రూపీస్ అంట. ఇది చూసారా ఎంత తక్కువగా ఉందో జీడిపప్పు, కిస్మిస్.
వీటిని కూడా మనం పక్కన తీసుకుందాము. ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ వేపుకోవటానికి ఏముందంటే ఒక్కసారి ఈ ఖర్జూరం కొంచెం ఉందన్నమాట, దాన్ని ఇలా కొంచెం వేద్దాం. మళ్ళీ ఎలాగో మనం ఇవన్నీ మిక్సీ జార్ చేసుకోవాలి కదా. ఓకే, సరిపోతుంది. ఈ ఖర్జూరం కూడా తీసేద్దాం. ఓకేనా? ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేయాలంటే చూసారా, ఇవన్నీ రోస్ట్గా వేపేసుకున్నాను చూడ, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవి. చూసారా, ఇలాగా ఇలా విరిపితే చక్కగా విరిగిపోదు. చూడండి ఎంత చక్కగా విరిగిపోయిందో, బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుందాము. కొంచెం చల్లారాక మనం ఏం చేయాలంటే ఒక కచ్చబచ్చిగా అనమాట. అప్పుడులోపు మనం బెల్లాన్ని కూడా తరిగేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక బెల్లాన్ని కూడా నీట్గా ఇలా తరిగేసుకున్నాను కదా. ఈ కప్పుడు అనమాట. ఇదేంటంటే కొంచెం షుగర్ అదే స్వీట్నెస్ కొంచెం తక్కువ అయ్యేలాగా చేస్తున్నాను. కొంచెం ఉంటే సరిపోద్ది, మళ్ళీ లేదంటే మళ్ళీ స్వీట్ ఎక్కువైనా ఇబ్బందే కదా, అందుకని చెప్పేసి ఇది సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఏం చేద్దామంటే మిక్సీ జారాలోనే కచ్చపచ్చగా చేసుకుందాము. నెయ్యి కూడా ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్నాను. నెయ్యి కూడా లాస్ట్లో యూస్ చేద్దాం, లడ్డూలు చేస్తాం కదా, అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూడండి, ఇలా మిక్సీ జార్ తీసుకున్నాను కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఏం చేయాలంటే ఒక్కొక్కటి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆల్రెడీ వేడి చల్లారింది. ఇది ఖర్జూరం ఉంది కదా, అది కాకుండా మిగతావన్నీ కూడా అదిరిపోతుంది అనమాట టేస్ట్. ఇప్పుడు నా కూతురు లేచాక తింటుంది, అప్పుడు నేను ఆనందపడాలన్నమాట. సరేనా? ఇది మూత ఎక్కడ పెట్టాను బా? చూసారా, ఇలా మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకున్నాను కదా, చూడండి ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కదా. ఈ ఖర్జూరం అనేది పక్కన పెట్టేసుకున్నాను. ఖర్జూరం తర్వాత లాస్ట్లో వేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్ చేసుకుందాం. పిచ్చ పిచ్చగా చేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేపుకున్నాను కదా, చూడండి ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్నాను, ఓకేనా? చూడండి ఇలాగనమాట. ఇంకా ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చు, కాకపోతే తినడానికి కొంచెం చిన్నపిల్లలు కదా ఇబ్బంది అవుతుంది. పెద్దవాళ్ళకైతే తెలిసి ఓహో దీని వాల్యూ ఇది కదా అని తింటారు. అది చిన్నది కదా, దాన్ని బలవంతంగా నచ్చకపోతే కుక్కాలి నోట్లో, అందుకని చెప్పేసి ఇలా ఫైన్గా పేస్ట్ అనమాట. దాని తర్వాత ఇలా ఖర్జూరం ఉంది కదా, ఇందాక తీసాం కదా వేప, ఈ ఖర్జూరం బెల్లం ఈ రెండు కూడా మిక్సీ జార్ చేసుకుందాము.
ఖర్జూర్.
ఇగో చూడండి, మనం ఖర్జూరం బెల్లం రెండు కలిపి మిక్సీ చేసుకున్నాను. ఈ పౌడర్లను వేసుకున్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం బాగా కలుపుకోవాలి. అప్పుడు లోపు ఏం చేద్దామంటే ఇది పక్కన పెట్టి, కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం ఇది పక్కన పెట్టేసి ఒక గిన్నె లాంటిది ఇలాంటిది తీసుకున్నాను. ఇప్పుడు ఇందాక నెయ్యి కొనుక్కున్నాను అనమాట. చూడండి గేదె నెయ్యి. దీన్ని కొంచెం మరగబెట్టేసి ఒక ప్లాస్టిక్ దానిలో స్టోర్ చేసుకుంటే మనకు అప్పుడప్పుడు ఉపయోగపడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు మరగబెడుతున్నానే. చూడండి ఇలా నెయ్యి మరగబెట్టుకుంటున్నాను అనమాట. ఇదేంటంటే తర్వాత కూడా బాగా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఆ ప్యాకెట్లో తీసి మరగబెట్టేస్తున్నాను. ఎంత బాగా తర్వాత ఇలాంటి డబ్బాలోనే స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నెయ్యి చూసారా ఎంత చక్కగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ దీన్ని అంతని బాగా కలిపేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని కొంచెం ఏంటంటే ఉండలు రావడం కోసం కొంచెం నెయ్యి ఇందులో కొంచెం వేస్తాను అనమాట, ఓకేనా? సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇలా వేడి చేసిన నెయ్యి ఏంటంటే మంచిగా స్మెల్ బాగుంటుంది, ప్లస్ మన ఉండలు కూడా చక్కగా సూపర్గా వస్తాయి అన్నమాట. ఇదిగో ఇలాగా. ఇప్పుడు ఈ నెయ్యి అంతా బాగా చల్లారదు కదా, అప్పుడు మనం స్టోర్ చేసుకోవచ్చు ఒక దాంట్లో. ఇలా కలిపేసుకొని మన ఉండలకి రెడీ చేసుకోవాలి. బాగా నెయ్యి కలిసేలాగా కలపాలి. చూసారా, ఇలా కొంచెం కొంచెం ఉండలు వచ్చేలాగా ప్లాన్ చేసుకొని ఉండలు చుట్టాక నేను చూపిస్తాను మళ్ళీ. బాగా కలుపుకుందాం ఒకటి.